నమస్తే, welcome to Y R T V. నేను Ranjith. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి రాష్ట్రంలో ఒక బ్రహ్మాండమైన చర్చ కొనసాగుతుంది. ఓ పక్కన సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో ప్రచారాలు, దాంతోపాటు వితరాలు, దాంతోపాటు కొన్ని చోట్ల మొదటి విడ విడత కూడా పూర్తవుతున్న సందర్భాలు చూస్తున్నాం. సో ఇక మరోవైపు హైదరాబాద్ మహానగరంలో గ్లోబల్ సమ్మిట్, ఈ పేరు వినడానికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాటలకి అక్కడ కనబడుతున్న విజువల్కి ఏమాత్రం సంబంధం లేదు అనే విధంగా చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న అంశం ఒకటి తారసపడింది. దానికి సంబంధించి ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఒక్కసారి ఇక్కడ చూద్దాం. విజన్తో రైజ్ అవుతాం, దేశంలోనే Telangana టాప్ కావాలి, మూడు ట్రిలియన్ డాలర్ల ఎకనామీయే లక్ష్యం, గ్యాంగ్ డాగన్ స్ఫూర్తిగా తీసుకు తీసుకుంటామంటూ కూడా చూడొచ్చు. Telangana లో అదే అమలు చేయబోతున్నాం. ఇక గ్లోబల్ సమ్మిట్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ అట్టహాసంగా మొదలైన Telangana రైజింగ్ సదస్సు తొలి రోజు పలు కీలక ఒప్పందాలు, ఇరవై ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్ చేయనున్న ఆదాని కంపెనీ, ఫ్యూచర్ సిటీలో వంతారా జూ ఏర్పాటుకు సిద్ధమైన రిలయన్స్ అంటూ కూడా ప్రధానమైన ఒక అంశం అయితే కనబడింది. సో మొత్తానికి విజన్తో రైజ్ అవుతామంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ జరగబోతుంది Telangana లో అనేది ఒక ప్రధానమైన ఎపిసోడ్ కనబడ్డది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరో అంశాన్ని కూడా ఒకసారి చూడొచ్చు. గ్లోబల్ సమ్మిట్లో బోగస్ పెట్టుబడులు, వేల కోట్ల పెట్టుబడికి రెడీ అయిన లక్షల వర్త్ కంపెనీలు, నాలుగు వేల కోట్లు పెట్టుబడి పెట్టుబడికి ముందుకొచ్చిన అతిరత్ హోల్డింగ్స్ ఇండియన్ లిమిటెడ్ అంటూ కూడా చూడొచ్చు. ఏడాది జూలైలోనే ప్రారంభమైన సంస్థ, మూలధనం కేవలం పది లక్షలు మాత్రమే, నాలుగు వేల ఆరు వందల యాభై కోట్ల ఇన్వెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించిన జానారెడ్డి తనయుడి కంపెనీ, ప్రస్తుతం స్ట్రైక్ ఆఫ్ లీస్ట్లో ఉన్న కంపెనీ, బీఆర్ఎస్ హయాంలో ఎంపీఎల్ లాజిస్టిక్స్ అంటూ చూడొచ్చు. దాదాపుగా పెట్టిన ఏడు వందల యాభై కోట్ల పెట్టుబడిని తాజా ఒప్పందంగా చూపించిన సీఎం రేవంత్, ప్రతిష్టాత్మకమైన ఆ సదస్సులో కలకలం రేపుతున్న సూట్ కేస్ కంపెనీల వ్యవహారం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి హైలైట్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం మనం ఇది ఏంది అనేది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ డొల్లా అని ముఖ్యమంత్రి గ్లోబల్ మాటలు మాట్లాడుతున్నారని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆరోపించారు. కాంగ్రెస్ వాళ్ళు ఒంటికాల మీద కూడా లేచారు, కానీ సమ్మిట్లో జరిగిన తొలి రోజునే ఆ వ్యాఖ్యలను నిజం చేసే పరిణామాలు కూడా చోటు చేసుకోవడం సంచలనంగా మారాయి. గ్లోబల్ సమ్మిట్లో గ్లోబల్ పెట్టుబడులే పెడుతున్నారనే విషయం కొద్ది గంటలలోనే బహిర్గతమైంది. విచిత్రంగా పది లక్షల మూలధనం ఉన్న కంపెనీ ఏకంగా నాలుగు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. స్ట్రైక్ ఆఫ్ అయిన జానారెడ్డి తనయుడు కంపెనీ నాలుగు వేల ఆరు వందల యాభై కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించింది. గతంలోనే ఒప్పందం జరిగిన ఎంపీఎల్ లాజిస్టిక్స్ను పెట్టుబడిని సమ్మిట్లో జరిగినట్లుగా ప్రభుత్వం చెప్పుకుంది. దీంతో గ్లోబల్ సమ్మిట్ వ్యవహారం డొల్లతనమని తేలిపోయింది అంటూ కూడా విమర్శించిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చాలా స్పష్టంగా చూడుర్రి, ఒక రెండు అంశాలు కనబడతాయి. రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి ఏమో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆదాని కంపెనీ వస్తుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే ఫ్యూచర్ సిటీకి సంబంధించి రిలయన్స్కు సంబంధించిన జూ ఏర్పాటు జరుగుతుందనేది రెండు ప్రధానమైన అంశాలను చాలా ఘంటాపథంగా బల్లగుద్ది చెప్పిండు. అయితే మొదటి రోజు జరిగిన ఈ గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి ఈ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభోత్సవం తొలి రోజే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జానారెడ్డి గారి కుమారుడికి సంబంధించిన కంపెనీ నాలుగు వేల ఆరు వందల యాభై కోట్లకు సంబంధించి ఇన్వెస్ట్ చేస్తుంది అంటూ మరో అంశం కూడా తెర మీదకి వచ్చింది. అంటే మీరందరూ ఒకసారి ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ గ్లోబల్ సమ్మిటా లేకపోతే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉండే పారిశ్రామికవేత్తలు కంపెనీలకు సంబంధించిన అధిపతులు వస్తున్నారా, లేకపోతే ఇక్కడ బ్లాక్ మనీని వైట్ చేసుకునేందుకు ఇదొక వేదికగా మారేందుకు సిద్ధమైందా అనే అంశం యావత్తు Telangana ప్రాంత ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్న విషయం. ఇక్కడ జరిగే ఈ విషయానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి నిన్న గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చాలా స్పష్టంగా కూడా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు తిప్పికొట్టే ప్రయత్నం చేసిండు. దాంట్లో సాక్ష్యాలను కూడా తీసుకుని చాలా క్లారిటీగా కూడా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేసిండు. ఇక్కడ ఒకసారి చూడండి, సబ్బండ వర్ణాలకు సర్కారు దోకా, అటకెక్కిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు. నాడు ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్గా హైదరాబాద్, నేడు క్రైమ్ క్యాపిటల్. సెటిల్మెంట్లు అవినీతిలో కేర్ ఆఫ్ పాలన, బిల్డప్ బాబాయిగా రేవంత్, మేస్త్రి ఆటలతో రాష్ట్రానికి ఒరిగిందేంది, నిన్ను ప్రజలే ఫుట్బాల్ ఆడతారు, నిధులు లేవంటేనే సర్కార్ దుబారా, వంద కోట్ల క్యాంప్ ఆఫీసా, rising in crime falling in revenue, పాలన గాలికి స్కాములు తెరపైకి, కాంగ్రెస్ ది ప్రజా కటక పాలన, సగం సగం స్కీమ్లతో అన్ని వర్గాల ఆగం, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు నిప్పులు అంటూ చూడొచ్చు. రెండేళ్ల పాలనపై బీఆర్ఎస్ షార్ట్ షూట్ అంటూ కూడా ఇక్కడ సంబంధించిన ప్రధానమైన అంశాన్ని చూస్తున్నాం. సో అవినీతి ఎలా చేయాలో కాంగ్రెస్ పాలనను చూసి నేర్చుకోవచ్చు. రాష్ట్రంలో ఏ టు జెడ్ కుంభకోణాలే. కరప్షన్ నేర్పడానికి కాలేజీ పెడితే Telangana కాంగ్రెస్ కరప్షన్ పాలనను ఓ సిలబస్ మోడల్గా పెట్టచ్చు. రేవంత్ కుటుంబం, యనుమల బ్రదర్స్ క్యాబినెట్కు పనికొచ్చే ప్రతి దానికో రేటు చొప్పున వసూలు చేసే వ్యవస్థీకృత అవినీతి పాలసీని రేవంత్ రెడ్డి తెచ్చిండు అంటూ కూడా ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది.
గ్లోబల్స్ సమ్మిట్లో చిత్తశుద్ధి లేని శివపూజల రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్. సమ్మిట్ నిర్వహిస్తున్న భూమి ఎక్కడదో చెప్పాలి. ఆ భూసేకరణలో ఈ సీఎం చెమట చుక్కైనా ఉన్నదా? రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రికి సంబంధించి హరీష్ రావుకు సంబంధించి చెప్పిన ప్రధానమైన అంశం. సో గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి ఇక్కడ ఏం చెప్తున్నారంటే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు రెండు సంవత్సరాలలో చేసింది అయితే ఏం లేదు. దాంతోపాటు ఈ గ్లోబల్ సమ్మిట్కు అక్కడ చెప్తున్న మాటలకు రియాలిటీకి వేరుంది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలేమో పది లక్షలకు సంబంధించి కూడా కంపెనీ మూలధనం చూపెట్టలేదు, దాదాపుగా నాలుగు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలను ఎట్లా చూపెడుతున్నారు అనేది మరొక ప్రశ్నగా ఉత్పన్నమైంది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కట్టుకథల కంపెనీల పెట్టుబడుల ప్రకటన, ట్రంప్ మీడియా ఆర్థిక మోసాలు, షేర్ల ధర పెంచుకునేందుకు అక్రమాలు, సెక్యూరిటీస్ అండ్ ఎక్సైజ్ కమిషన్ దర్యాప్తులో టీఎంటీజీ అక్రమాల రట్టు, చివరికి భారీగా జరిమానా చెల్లించిన సంస్థ రాష్ట్రంలో లక్ష కోట్ల పెట్టుబడి పెట్టిందంట అంటూ ప్రధానమైన అంశం. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, అభివృద్ధి చెందిన మన హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఈ ఏరియా ప్రాంతాలకు సంబంధించి కొన్నింటికి మన ముఖ్యమంత్రి కొన్ని పేర్లు పెట్టిండు. దాంట్లో ట్రంప్కు సంబంధించిన పేరు కూడా వినబడ్డది. ట్రంప్ రియల్ ఎస్టేట్ భారతదేశంలో ఎంటర్ అయింది. దాంతోపాటు మరీ ముఖ్యంగా చాలా చోట్ల నుండి ఇది తన యొక్క కార్యకలాపాలను విస్తరిస్తూ దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాలలో కూడా ఎంటర్ అయింది. అందుకే దాంట్లో ఆ ట్రంప్ రియల్ ఎస్టేట్కు సంబంధించి ఏవైనా ప్రభుత్వంతో కానీ అఫీషియల్గా అన్అఫీషియల్గా ఏమైనా చర్చలు జరిగాయా, ప్రభుత్వానికి లేదా వ్యక్తులకు ఏమన్నా లబ్ధి చేకూరిందా, దానికోసమే ఆ పేర్లు పెట్టారా అనేది ఒకటి చర్చనీయాంశం అవుతుంది. మరి దానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆనాడు అతిరథులు బీఆర్ఎస్ఐంలో సదస్సుకు అంతర్జాతీయ ప్రముఖులు, టీ హబ్ ప్రారంభానికి దిగ్గజ పారిశ్రామికవేత్తలు, గ్లోబల్ సమ్మిట్ వైఫల్యంతో మరోసారి చర్చ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగింది ఏంది మీరే చూడండి. గ్లోబల్ సమ్మిట్ కొండంతరాగం, తొలి రోజే దైన్యం, ఫ్యూచర్ సిటీ వేదికగా కాంగ్రెస్ సర్కార్ ఫ్లాప్ షో, మూడు నెలలుగా ఉదరగొచ్చిన కానరాని స్పందన, తొలి రోజు నూట యాభై మంది ప్రముఖులు వస్తారని ప్రచారం, పద్దెనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు రానున్నట్లుగా ప్రకటన, వారికి స్వాగతం పలికేందుకు మంత్రులకు బాధ్యతలు. తీరా ఇటువైపు చూడని గ్లోబల్ ప్రముఖులు, సీఎంలు, ఏఐసిసి నేతలు, కాంగ్రెస్ ఎంపీలు కూడా గైహాజరు. చివరి స్థానిక నేతలతో లోకల్ సమ్మిట్గా మార్పు, పెట్టుబడుల కోసం కాదంటూ స్వరం మార్చిన సర్కారు, కుదిరిన ఒప్పందాలలో సగం అనుమానాస్పదమైన సంస్థలే అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఇక్కడ ఎవరు కూకున్నారు గ్లోబల్ సమ్మిట్లో ఒకసారి చూడండి. ఫ్యూచర్ సిటీలో Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభ వేదికపై నోబెల్ శాంతి బహుమతి గ్రహీత కైలాష్ సత్యార్థికి సంబంధించి ఇటు సీఎం రేవంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు తదితరులు.
తొలి రోజు ఎంతమంది పారిశ్రామికవేత్తలు కూకోవాలి, అంతర్జాతీయ వ్యాప్తంగా ఉన్న ఎంతమంది గొప్ప గొప్ప వ్యక్తులు రావాలి, కానీ ఎవరొచ్చి కూర్చున్నారు అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోరు. ఇక దాంతో పాటుగా ఐదు వేల మంది వివిధ దేశాల ప్రతినిధులు వస్తారంటూ మూడు నెలలుగా ఉదరగొట్టిలు. ఐదు వేల మంది వివిధ దేశాల నుండి ప్రతినిధులు వచ్చిల్లండి. ఐదు వేల మంది వచ్చిల్లు. ఇగో చూడుర్రి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు వేల మంది. వీళ్ళు ఐదుగురే ఐదు ఐదు వేల మందితో సమానం అన్నట్టు వాళ్ళే వచ్చిల్లు. ఇక చాలదా? మన కిషన్ రెడ్డి Telangana, శ్రీధర్ బాబు Telangana, ముఖ్యమంత్రి Telangana, ఒక ఏది నోబెల్ శాంతి బహుమతికి సంబంధించిన గ్రహీత కైలాష్కు సంబంధించి తప్ప మిగతా వాళ్ళు అక్కడ ఎవరు కనబడ్డారో ఒకసారి ఆలోచించండి. రెండు రోజుల క్రితం మూడు వేల మంది వస్తారంటూ మాట మార్చారు. నూట యాభై మంది గ్లోబల్ పెట్టుబడులు పెట్టుబడిదారులు, పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు వస్తారని ప్రచారం చేశారు. తీరా చూస్తే వచ్చింది గుప్పెడు మంది. వారిలోనూ ఆ పూర్తి స్థాయిలో కూడా పేరు ప్రతిష్టలు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు. ఒక ముఖ్యమంత్రి కూడా ఇటువైపు చూడలేదు. సర్కారు చెప్తున్న పెట్టుబడుల బండారం తొలి రోజే బయటపడింది. సగం సూట్ కేస్ అనుమానాస్పద కంపెనీలే ఎంఓఈలు కుదుర్చుకున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. నాలుగు నెలల నాలుగు నెలల క్రితం లక్ష రూపాయల మూలధనంతో ప్రారంభమైన కంపెనీ Telangana లో ఐదు వేల ఆరు వందల కోట్ల పెట్టుబడి పెట్టిందట. యాభై మూడు వేల ఆదాయం ఉన్న మరో సంస్థ రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల కోట్లు ఇన్వెస్ట్ చేసిందంట. నమ్ముతాంలే, అన్నీ నమ్ముతాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్పే మాటలు ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు అయితేనే, దాంతో పాటుగా గతంలో జరిగిన అనేక సందర్భాలలో కూడా మీరు చూశారు. ఈ మూలధనానికి సంబంధించి ఎంత పెట్టుబడులు పెట్టిలు, ఏం కథ, ఎట్లా జరిగింది, ఎట్లెట్లున్నది అనేది అన్ని అన్నీ చూసుకుంటూ వచ్చినమ్మా. మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఈరోజు పూర్తి స్థాయిలో వారు చేసే గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి ట్రంప్ పేరు ఎందుకు పెట్టిల్లు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు సంబంధించిన కంపెనీలే ఎందుకు పెట్టుబడులు వస్తున్నాయి, మరి దేశం అన్నారు, జాతీయం అన్నారు, అంతర్జాతీయం అన్నారు, నూట ఐదు వేల మంది ప్రముఖులు అన్నారు, చాలా దేశాల పేర్లు చెప్పిళ్ళు, అనేక దేశాల నుంచి వస్తా అన్నారు, చివరికి చూస్తే మీరే కూస్తున్నారు. అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీటింగ్ లెక్క అయిపోయిందని విపక్షాలు ఆరోపణ చేస్తున్నాయి. జానారెడ్డి కుమారుడికి సంబంధించిన కంపెనీ ఎంత మూలధనంతో స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎన్ని వేల కోట్లు ఎట్లా పెట్టుబడి పెడుతుంది, ఏం కథ అనేది పెట్టుబడులకు వచ్చే ప్రతి సంస్థ కూడా అనుమానాస్పదంగా మారిపోయింది అంటూ కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతున్న అంశం. దీంట్లో ఎలాంటి డౌటు లేదు, దాన్ని ఇంకా మనం ఆలోచించాల్సిన అవసరమూ లేదు. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. హామీల ఎగవేత, జనం నిలదీత, పల్లెపూరు కాంగ్రెస్ నేతలపై నిరసన హోరు, ప్రచారంలో ఎమ్మెల్యేలు నేతలపై ప్రశ్నల వర్షం, మహిళా సంఘాలకే చీరలా, ఇండ్ల బిల్లులేవి, ఎమ్మెల్యే కడియం శ్రీహరిని అడ్డుకున్న మహిళలు, ఇండ్లు, గ్యాస్ సబ్సిడీ, రుణమాఫీ ఏమైనాయి, వర్ధన్నపేట ఎమ్మెల్యేపై రెండో రోజు జనాగ్రహం, తులం బంగారం రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారని రామచంద్రు నాయక్ను అడ్డగించిన మహిళలు, ఎమ్మెల్యే వెడ్మ బొజ్జాను నిలదీస్తున్న జనం, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు నిరసన సెగ. ఒకసారి చూడండి, ఈ నిరసన సెగలకు కారణం ఆ పార్టీయే, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. ఒకసారి చూడుర్రి, మీరే చూడుర్రి.
ఇందిరమ్మ చీరలు సగం మందికైనా సగం మందికైనా ఎందుకు ఇవ్వలేదని, రుణమాఫీ ఇంతవరకు ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నిస్తూ జనగామ జిల్లా లింగాల గణపురం మండలం జీడికల్లో కడియం శ్రీయాన్ని నిలదీస్తున్న మహిళలు. ఇది మొదటి ఛాయాచిత్రం. రెండో చిత్రం చూడండి. ఇందిరమ్మ ఇళ్లలో న్యాయం జరిగింది అన్యాయం జరిగిందని పేర్కొంటూ మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం కొమ్మలవంచలో ఎమ్మెల్యే రామ్ రామచంద్రు నాయక్ను వాహనానికి అడ్డుగా నిలిచిన గ్రామస్తులు అంటూ ఇక్కడ రెండో అంశం. దేనికి నిరసన సెగలు వస్తున్నాయి? ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారు? ప్రజలు నిరసన వ్యక్తం చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఎవరి తప్పిదం వల్ల ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారు అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే Telangana యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏమైతే ఉన్నాయో వంద రోజులలోనే నెరవేరుస్తామని చెప్పిన మాట అయితే ఏదైతే ఉందో దాంతోపాటు అన్నీ సగం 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 చేసుకుంటూ పోతూ ఈరోజు ప్రజలు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతల ఆచూకీ ఇన్ని రోజులు కనబడలే. ఇప్పుడు ఎందుకు కనబడ్డది అంటే సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. సో ప్రచారం కోసం వచ్చలు, ప్రచారం కోసం వచ్చిన ఊరవతల నుంచి పొలిమేర నుంచి అటేదంటారా తరిమి కొడతారా అంటే లేదు, ఊళ్ళోకి వచ్చింది కాబట్టి అడ్డగించి బాజాప్తుగా నిలదీస్తే హక్కు వాళ్లకు ఉన్నది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. అడుగడుగునా కాంగ్రెస్ పార్టీకి నిరసనల హోరే అవుతుంది. ఏ దిక్కు చూసినా ఎటువైపు చూసినా ఒకటే అంశం ఏంటి అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను నమ్మే పరిస్థితులలో Telangana ప్రాంత ప్రజలు లేరు. ఇది క్లియర్ కట్. దాంట్లో పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, దాన్ని మనం పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రెండు సంవత్సరాల పరిపాలనలో వీళ్లకు దాదాపుగా దాదాపుగా మనం ఒకసారి ఆలోచిస్తే మూడు షేర్ల నీళ్లు దాయిచ్చారు ప్రజలు ఇప్పటికే. ఎందుకంటే లగచర్ల ఘటనతో Telangana సత్తా ఏందో తెలిసింది. అటు రామన్నపేటకు సంబంధించి ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి వ్యతిరేకత పోరాటం ఎట్లా జరుగుతుందో చూడొచ్చు. దాంతోపాటు ఇటు ట్రిపుల్ ఆర్ భూములకు సంబంధించి ఆ సేకరణ విషయంలో ఎట్లా నిరసన వ్యక్తం చేస్తున్నారో చూడొచ్చు. ఇటు నిరుద్యోగులకు సంబంధించిన పంచాయతీ ఏ తారాస్థాయికి చేరిందో చూడొచ్చు. సో ప్రతి అంశంలో ప్రతి కోణంలో కూడా ఒకటే స్పష్టమైన అంశంగా మారిపోయింది ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ వద్దురా అనే చర్చ మొదలవడంతో పాటు అది ప్రాక్టికల్గా నిరసన రూపంకు మారింది. అంటే దాని యొక్క వ్యూహం మార్చింది. ఆటోమేటిక్గా ప్రజలే పూర్తి స్థాయిలో కూడా తన యొక్క వ్యూహాన్ని మార్చుకున్నారు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు మొత్తం చూడుర్రి, రాష్ట్ర వ్యాప్తంగా కనబడే ప్రతి ఎమ్మెల్యేలను కూడా నిలబి నిలదీసే రోజు ఈ రోజు వచ్చింది కావచ్చు. రేపు రాజీనామా చేయమంటారు, ఎల్లుండి ఇండ్ల ముంగట కూర్చుంటారు, అవసరమైతే వాళ్ళ ఇళ్ళను ఖాళీ చేరి మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే, మేము మీ ఇంట్లోనే ఉంటాం, మరి ఎమ్మెల్యేగా నువ్వు హామీ ఇచ్చినామనే పరిస్థితులు రాబోతాయి. రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీకి చాలా దరిద్రమైన రోజులు ఉంటాయి. చూడుర్రి మీరు.
ఇక ఇంకొక అంశాన్ని కూడా చూడాలి. ఇక్కడ ఫ్యూచర్ సిటీ చెల్లదు, గ్లోబల్ సమ్మిట్లో ప్రభుత్వానికి ఫార్మా రైతుల షాక్. ఫార్మా సిటీ భూములలో ఫ్యూచర్ సిటీ ఎలా నిర్మిస్తారు? ప్రభుత్వ నిర్ణయం చట్ట ప్రకారం చెల్లుబాటు అవుతుందా? ఫార్మా సిటీపై హైకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్ మాటేంటి? ఇది పారిశ్రామికవేత్తలను మోసం చేయడం కదా? సర్కార్ను నమ్మద్దు, పెట్టుబడులు పెట్టి మోసపోవద్దు, పెట్టుబడిదారులకు ఫార్మా సిటీ భూ బాధితుల విజ్ఞప్తి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మీ అందరికీ తెలిసిన విషయమే, ఫార్మాసిటీ పేరుతోని ప్రభుత్వం ఎంత రచ్చరచ్చగా మారుతున్నది, ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది మనందరం కూడా చూసాం. గతంలో చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలతో పాటు ఇతరత్ర పరిణామాలు ఏ తారాస్థాయికి చేరినాయి, ఎట్లా మారిపోయినాయి అనేది అందరూ చూసిన విషయమే. ఇక్కడ ప్రజలను బెదిరించాలి, భయపెట్టాలి, వాళ్ళ భూములను గుంజుకోవాలి, ఎట్టి పరిస్థితులలో కూడా రైతులకు నరకం చూపించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. అలనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం కరెంటు కోసం పోతే బషీర్బాగ్ దగ్గర కాల్పులు జరిపిన ఈ ఈ ప్రభుత్వమే, ఇలాంటి ప్రభుత్వమే, అంటే వీళ్ళదే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అదే రైతుల పట్ల మరణ శాసనాన్ని విధించే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. సో రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా రైతులదే పైచేయి అయితే తప్ప మీరు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చూడురి, లేదా ఇతరత్ర ఇతరత్ర ఏ చట్టాన్ని చూసినా కూడా మీకు చాలా స్పష్టంగా కూడా కనబడతాయి. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఎపిసోడ్లలో కూడా జరుగుతున్న ఎపిసోడ్ను ప్రతిదీ కూడా మీరు ఎగ్జాక్ట్గా ఊహించడం కాదు, క్లారిటీగా కూడా కనబడుతుంది. ఎందుకంటే ప్రతి చోట కూడా రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క మోసపూరిత వాగ్దానాలే కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఎంత ఇబ్బంది పెడుతుందో కూడా మీరు ఆలోచించుకోరు దయచేసి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు. ఇక దాంతో పాటుగా మరొక అంశం, మొన్నటి వరకు హిడ్మా చర్చ కొనసాగింది, ఇది యావత్తు దేశవ్యాప్తంగా. ఇప్పుడు మరొక చర్చ మొదలైంది. ఆ చర్చకు సంబంధించి ఒకసారి చూద్దాం. మావోయిస్ట్ అగ్రనేత సరెండర్, లొంగిపోయిన కేంద్ర కమిటీ సభ్యుడు రామ్దేర్ మజ్జి, ఆయన వెంటే మరో పదకొండు మంది మావోయిస్టులు సైతం. మూడు ఏకే ఫార్టీ సెవెన్, మూడు ఏది రైఫిల్ సహా ఆయుధాల అప్పగింత. రామ్ధేర్పై ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల రివార్డ్. ఇక ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి, ఇక రాష్ట్రం నుంచి మావోయిస్టులు కేంద్ర కమిటీలో ఎవరు లేరు హోంమంత్రి అంటూ కూడా చూడొచ్చు. మధ్యప్రదేశ్లో పది మంది లొంగుబాటు అంటూ కూడా చూడొచ్చు. పోలీసుల ఎదుట లొంగిపోయిన మావోయిస్ట్ అగ్రనేతకు సంబంధించి తోటి మావోయిస్టులకు సంబంధించిన ఫోటో. సో మొత్తానికి మావోయిస్టు పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ కేంద్ర కమిటీ సభ్యుడు ఎంఎంసీ జోనల్ ఇన్ఛార్జ్ రామ్ధేర్ మజ్జీకి సంబంధించి మరో పదకొండు మంది నక్సల్స్ సోమవారం తెల్లవారుజామున పోలీసుల ఎదుట లొంగిపోయారు. వీరంతా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎంఎంసీ జోన్కు చెందినవారు. ఛత్తీస్గఢ్ నుంచి కేంద్ర కమిటీలో హిడ్మా మజ్జీ ఉండగా ఇటీవల ఏపీలో జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మా మృతి చెందిన విషయం తెలిసిందే. తాజాగా లొంగిబాటుతో ఛత్తీస్గఢ్ మావోయిస్టు కేంద్ర కమిటీలో ఎవరు లేరని ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం విజయ్ శర్మ పేర్కొన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక పూర్తి స్థాయిలో కూడా మీరు చూడండి, మెల్లమెల్లగా పూర్తి స్థాయిలో మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ప్రజాక్షేత్రంలోకి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మావోయిస్టు పార్టీకి ఏం జరిగింది, మావోయిస్ట్ పార్టీ ఎందుకు అట్లా జరుగుతుంది, మావోయిస్ట్ పార్టీలో జరిగిన మూలాలు ఏంది అనేది ఒక్కసారి మనం చర్చిద్దాం. అసలు ఏం జరిగింది అంటే, ఒకసారి Telangana తో పాటు యావత్ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. పంతొమ్మిది వందల డెబ్బై కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభై కావచ్చు, రెండు వేల ఒకటి కావచ్చు, రెండు వేల పద్నాలుగు కావచ్చు. ఇది మావోయిస్టు పార్టీకి సంబంధించి కీలక ఘట్టాలండి. ఆనాడు పూర్తి స్థాయిలో పెత్తందారీ వ్యవస్థ కానీ ఇక్కడ రాజ్యాలతోని పోరాటం చేస్తే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అనేక తెగలు గిరిజన ఆ బిడ్డలకు సంబంధించి నానా రకాలుగా ఇబ్బందులు పడ్డ పరిస్థితులు ఆనాడు ఆదుకునేవారు లేక వీళ్ళొచ్చి పంచాయతీలు చేసి వాళ్ళకి అంతోకింత భరోసా ఇచ్చి వాళ్ళ పక్షాన నిలబడ్డం అనేది ప్రధానంగా కూడా చూపించే ప్రయత్నం చేసి ఆ రోజులలో సక్సెస్. కానీ ఇప్పుడు మావోయిస్టు పార్టీ రిక్రూట్మెంట్ లేదు. మెయిన్గా నేటి యువత పూర్తి స్థాయిలో మావోయిస్ట్ అడవులలోకి వెళ్ళైతే పోరు. ఫోన్ ఇచ్చిపెట్టి పది నిమిషాలు ఒక నిమిషం ఉంటే సరిపోతుంది. ఈరోజు అంతా కూడా టెక్నాలజీ మయంలో లీనమైపోయింది తప్ప అడవుల బాట బట్టి అడవులలో పోరాటం చేస్తాం మేము మావోయిస్ట్ పార్టీలో జాయిన్ అవుతాం అనేది ఎవరు లేరు. సో మావోయిస్ట్ పార్టీకి రిక్రూట్మెంట్ లేదు. దాంతో పాటుగా ఇప్పుడున్న పారిశ్రామిక పెట్టుబడి వర్గాలకు సంబంధించి ఖనిజ సంపద ఎక్కడుంది, వాళ్ళ పరిశ్రమలను ఎట్లా విస్తరించాలి, మనం ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా దోపిడీ చేయాలనే కోణంలో ఉన్నారు. సో అనేక రాష్ట్రాలలో అటవీ సంపద బ్రహ్మాండంగా ఉన్నది కాబట్టి దాన్ని దోచుకోవాలంటే పూర్తి స్థాయిలో మావోయిస్టులను ఏరివేయాలి. ఆ కార్యక్రమాన్ని operation Kagar two thousand twenty six అని పేర్కొన్నారు. దాంట్లో భాగంగా కొన్ని ఫేక్ ఎన్కౌంటర్లు, కొన్ని బూటకపు ఎన్కౌంటర్లు, కొన్ని నిజమైన ఎన్కౌంటర్లు, కొన్ని ఆ పూర్తి స్థాయిలో రకరకాలుగా కూడా జరిగినాయి. పూర్తి స్థాయిలో మావోయిస్టు పార్టీకి ఇప్పుడు ఏంటంటే ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుందని మావోయిస్ట్ పార్టీ కూడా ఎప్పుడూ ఊహించలే. ఎందుకంటే భారతదేశం యొక్క బార్డర్లో ఉండాల్సిన సైన్య వ్యవస్థ మొత్తం అడవులలో జల్లెడ పట్టేసింది. పారిశ్రామికవేత్తలకు సంబంధించి లేదా పెట్టుబడిదారు వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వాలకు సపోర్ట్ చేయడంతో వాళ్ళందరూ మావోయిస్టులను ఏరివేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టిలు. దాంట్లో ఇప్పుడు ఏం చేయాలో ఎటు పోవాలో దిక్కుతోచని పరిస్థితులలో ఉంది. సో ఫైనల్గా ఏమైపోయిందంటే ఈ అంశం పూర్తిగా కూడా మావోయిస్టులకు సంబంధించిన ఎపిసోడ్ క్లోజ్ అయిపోయింది. సో వీళ్ళందరూ మావోయిస్టు పార్టీ నుంచి ప్రజాక్షేత్రంలోకి వస్తారు, ప్రజాక్షేత్రంలోకి వచ్చి పోరాటం చేస్తాం, మేము ఒక ఎజెండా ఎజెండా జెండా మోస్తాం, ఒక ఆయుధాల ఒక ప్రజా ఉద్యమాలను మేము నిర్మిస్తాం, ప్రజలకు సంబంధించి పోరాటం చేస్తారని చాలా మంది స్టేట్మెంట్ ఇస్తారు. ఇంకా ముచ్చట్లని మర్చిపోరు. ఎందుకు అంటే ఇప్పటి వరకు మీరు చూడరు, ఈ Telangana లో రెండు వేల సంవత్సరం నుండి మొదలు పెడదాం, లేదా రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడదాం, లేదా రెండు వేల ఇరవై నుంచి మొదలు పెడదాం. ఇప్పటి వరకు లొంగిపోయిన మావోయిస్టులకు సంబంధించి ప్రజాక్షేత్రంలో ఏమి పోరాటం చేసిళ్ళు, ఇప్పటి వరకు వాళ్ళ వల్ల ప్రజా ఉద్యమాలు ఎంతవరకు ఉధృతమైనాయి, దానివల్ల ఎంతవరకు ప్రభావితమైనాయి, ఎన్ని సంఘాలు ఏర్పడ్డాయి, ఏం జరిగింది అనేది బహుశా నాకంటే ఎక్కువ Telangana ప్రాంత ప్రజలకే తెలుసు. సో దాంట్లో ఏమీ లేని పరిస్థితి కనబడి ఇక్కడ ప్రజా ఉద్యమాలు ఉన్నాయి, ఇక్కడ అనేక రకాలుగా పోరాటాలు చేయడానికి ఉన్నారు. సో వీళ్ళే వచ్చి చేస్తారు అనేది అది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఇక దాంతోపాటుగా మరొక అంశాన్ని కూడా చూద్దాం. ఎందుకంటే ఇగో బీజేపీకి సంబంధించి బీజేపీకి స్థానిక సవాళ్ళు, పోటీకి కరువైన అభ్యర్థులు మెజార్టీ ఏది పూర్తిగా కూడా జీపీలు మహిళలకి, గ్రామ స్థాయిలో కమలానికి కరువైన లీడర్లు, పక్క పార్టీ నుంచి లాగేసుకుందామన్నా నో ఛాన్స్. అన్ని స్థానాలలో కూడా పోటీ చేయాలని నిన్నే ఏకగ్రీవం చేసుకుంటే పది లక్షల నజరానా అయినా అంత మాత్ర అంతంత మాత్రంగానే ఆదరణ. కరీంనగర్లో మాత్రమే ఒకే ఒక్క నామినేషన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ గురించి ఒక్క ఒక్క మాటలో చెప్పాలంటే అటు సెంట్రల్లో అధికారంలో ఉండి ఇటు రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎందుకున్నది అంటే అదే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కేంద్రంలో అధికారాన్ని పెట్టుకొని రాష్ట్రంలో ఏమన్నా చేస్తున్నారంటే ఇంతకంటే నిర్లక్ష్యానికి, ఇంతకంటే దారుణానికి మరొకటి ఉండదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే సెంట్రల్లో అంటే జాతీయ నాయకత్వం ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్నది భారతీయ జనతా పార్టీ. అలాంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా Telangana లో ఉద్యమం విషయంలో కానీ, Telangana కు సంబంధించి అంటే పోరాటం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి పోరాటం కానీ, దాంతోపాటుగా ఇక్కడ జరుగుతున్న అనేక కార్యక్రమాలకు ఏదో నామమాత్రంగా పాల్గొనడం తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదో వాళ్ళింట్లో కుటుంబ సభ్యుడైనట్టుగా వాళ్ళింట్లో మనిషి అన్నట్టుగా కాపాడుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ Telangana నేతలు చేస్తారు. ఈ Telangana లో సరి అయిన నాయకత్వం లేకపోవడం, Telangana కు సంబంధించి కార్యకర్తలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కాపాడుకోలేని పరిస్థితులలో ఉండడం. సో మొత్తానికి అల్టిమేట్గా భారతీయ జనతా పార్టీ సవాళ్ళు ప్రతి సవాళ్లతో Telangana లో ఎక్కడ అంటే పతాక స్థాయి అంటే టాప్ స్థాయి నుండి మొత్తం అట్టడుగు కూడా పరి పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏమీ చేయలేని పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ ఉన్నది అనేది వాస్తవమైన విషయం. సో పూర్తిగా కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇప్పటి వరకు Telangana లో భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం ఇది చేసింది, లేకపోతే అది చేస్తుంది, లేకపోతే ఇంకోటి చేస్తుంది, ఇంకోటి చేయగలుగుతుంది అనేది మూర్ఖత్వమైన ఆలోచన. భారతీయ జనతా పార్టీ దాన్ని Telangana లో మర్చిపోరి, అంతకు మించి చేసేది ఏమీ